Give me an example of a possible course that you think could be offered. Computers, what would be offered?
Say for instance, say BCom, for instance, or
మనకి ఎందుకన్నా నేషనల్ ఛానల్లో డిబేట్లు చక్కగా పేపర్ పెట్టుకొని సామెతలు పెళ్ళిళ్ళు కబుర్లు చెప్పుకుంటే అయిపోద్ది. నువ్వు దానికి తప్పితే దేనికి పని చేయవు. ఒక సభ పెట్టేసుకొని ఎవడో రాసిచ్చిన స్క్రిప్ట్ని ముందెట్టేసుకొని చక్కగా చంద్రబాబు నాయుడు గారి గురించి లేదంటే లోకేష్ గారి గురించి ABN, TV5, Eenadu, Pawan Kalyan గారి గురించి పెళ్ళిళ్ళ గురించి మాట్లాడడానికి పనికొస్తావు. దేనికి పని చేయవు. ఒక్క క్వశ్చన్కి అయ్యా, ఒక్క క్వశ్చన్కి సరైన సమాధానం చెప్పలేవు తడుముకోకుండా. ఒక్క పదాన్ని 3 సార్లు అనాలా? ఇది ఆకీజ్ పాక్ పాకీజా కాక్ పాక్ కరేపాక్ లాగా ముందు వెనకకి వెనకది ముందుకి చెప్పిందే చెప్పి ఇయ్యే నవ్వేస్తావు. 4 కోట్లు బొక్క. జనం సొమ్మేగా, నీ సొమ్మేం పోయింది? ఇప్పుడు నీ సొంత సొమ్ము ఖర్చు పెట్టుకు ఏదైనా చేసావు అనుకో, నీకు నిప్పు తగులుతుంది. అక్కడ ఏం ఉండదు. అక్కడ కూడా రాజకీయాల గురించే మళ్ళీ డిబేటు. రాష్ట్ర ప్రజలు చేసుకున్న కర్మ అనుకోవాలి అంతే. నువ్వు చేసేది చెందేది ఏమి ఉండదు. గతంలో చూసాం మేము. It's very lengthy question అన్నావు కదా, అలాగే వేసిండు ఇది కూడా. రానప్పుడు ఎందుకు పెట్టుకోవడం అంటున్నావు. నీకు సమాధానం చెప్పడం రాదు, బేసిక్గా అర్థం కాదు కూడా నీకు. వాళ్ళు అడిగిన క్వశ్చన్ కూడా నీకు అర్థం కాదు కదా. నోటికి వచ్చింది ఏదో ఒకటి చెప్తావు. నేను ఇంకా ఆలోచిస్తుంటేనే పెద్ద స్పీచ్ ఏదో ఇస్తాడేమో అనుకున్నా, అదేం లేదు. ఎందుకు జనాల సొమ్ముతో డబ్బులు వేస్ట్ కదా. కొన్ని వచ్చినోడు పెట్టాడంటే అదొక అందం. నువ్వు దానికి పని చేస్తావన్నా, నువ్వు దేనికి పని చేయవు. ఒక సభ పెట్టుకోవాలా చక్కగా, మనం తిట్టేయాలి, మనల్ని మన వెనకాల ఉన్న వాళ్ళు తిట్టించేయాలి. నమస్కారం అయ్యా.